ప్రస్తుతం బాలకృష్ణ ఇంటిని రోడ్డు నిర్మాణాల్లో కూల్చివేస్తున్నారని చెప్పేసి చాలా హాట్ టాపిక్ గా మారింది. అయితే కేబీఆర్ పార్క్ చుట్టూ, హైదరాబాద్ కేబీఆర్ పార్క్ చుట్టూ ఏవైతే ఇండ్లు ఉన్నాయో, అదే విధంగా ఏవైతే నార్మల్ గా కన్స్ట్రక్ట్ అవుతున్నాయో, సో వాటిలో ఏవైతే రోడ్ సైడ్ ఉన్నాయో, సో వాటిలో కొన్ని పోతున్నాయని చెప్పేసి అయితే కొన్ని మార్కింగ్ కూడా చేయడం అయితే జరిగింది. ప్రజెంట్ మనం విజువల్స్ లలో కూడా చూడొచ్చు. అయితే కేబీఆర్ పార్క్ చుట్టూ రోడ్డు నిర్మాణాల కోసం అదే విధంగా కొన్ని ఫ్లైఓవర్లు అయితే కడుతున్నారు, స్టీల్ బ్రిడ్జ్లు కడుతున్నారని చెప్పేసి, సో వాటికి స్పేస్ కూడా ఉండాలి కదా అని చెప్పేసి ఇక్కడైతే కొన్ని కూల్చివేయడం అయితే జరుగుతుంది. అదే విధంగా మాజీ మంత్రి జన్నారెడ్డి ఏదైతే బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 12 లో ఉందో, సో మాజీ మంత్రి జన్నారెడ్డి ఇంటికి కూడా మార్క్ చేసినట్లయితే మనం చూస్తున్నాము. అదే విధంగా ఇక్కడ బాలకృష్ణ ఇంటికి కూడా మనం విజువల్స్ లో చూడొచ్చు. బాలకృష్ణ ఇంటి ముందు ఏవైతే చెట్లు ఉన్నాయో, సో ఆ చెట్లకి కూడా మార్క్ చేయడం అయితే జరిగింది. ఇవన్నీ ఏవైతే మార్క్ చేశారో, ఈ మార్క్ చేసినంత వరకు అయితే తీసివేస్తారు రోడ్డు సైడ్ అయితే. అదే విధంగా ఏదైతే బాలకృష్ణ గారి ఇంటికి కూడా మార్క్ చేయడం అయితే జరిగిందో, కాంపౌండ్ వాళ్ళకైతే మార్క్ చేయడం అయితే జరిగింది. ఆ కాంపౌండ్ వాళ్ళని కూడా తీసేస్తే సుమారు గుమ్మం వరకు అయితే పోయే అవకాశం అయితే ఉంది. సో అదంతా తీసివేయగా అదే విధంగా మనం ఇక్కడ కేబీఆర్ పార్క్ చుట్టూ కూడా చూడొచ్చు. సో ఇవన్నీ ఇప్పుడు మనకి ఇది వీకెండ్ కాబట్టి ట్రాఫిక్ కొంచెం తక్కువనే కనిపించవచ్చు. అదే విధంగా మనకి ఇక్కడ ట్రాఫిక్ జామ్ అయితే చాలా అవుతుంది, సిగ్నల్స్ కూడా చాలా ఉన్నాయి కాబట్టి సుమారు ఒక్క సిగ్నల్ దగ్గర వచ్చేసి ఒక్కొక్కసారి హాఫ్ అన్ అవర్ కూడా టైం పట్టే అవకాశం కూడా ఉంది కాబట్టి సో ప్రతి ఒక్క సిగ్నల్ దగ్గర అదే విధంగా ఇక్కడ రోడ్స్ కూడా ఎక్స్టెండ్ చేసే అవకాశం అయితే ఉంది. ప్రతి ఒక్క సిగ్నల్ దగ్గర స్టీల్ బ్రిడ్జ్లు కట్టాలని చెప్పేసి ఇప్పటికే 1000కి పైగా కోట్లు వచ్చేసాయి అని చెప్పేసి కూడా వినిపిస్తుంది. అదే విధంగా మనం ఇక్కడ చూడొచ్చు. సో ప్రభుత్వం కూడా నిర్ణయం తీసుకుంది, కేబీఆర్ పార్క్ చుట్టూ రోడ్లు ఎక్స్టెండ్ చేయాలి, ట్రాఫిక్ జామ్ ని తగ్గియాలి అని చెప్పేసి ప్రభుత్వం కూడా తీసుకుంది. అదే విధంగా మాజీ మంత్రి జన్నారెడ్డి ఎవరైతే ఉన్నారో అతను కూడా అక్కడ ఉన్న అధికారుల మీదకి ఆందోళన వ్యక్తం చేశాడని చెప్పేసి కూడా వినిపిస్తుంది. సో ప్రజెంట్ మనం ఇక్కడ చూసినట్లయితే కనుక బాలకృష్ణ గారు కూడా ఇప్పటికైతే ఎలాంటి దీని గురించి అయితే ఎలాంటి మాట్లాడలేరు. అతనైతే కొంచెం అస్వస్థతకు గురైనట్లయితే తెలుస్తుంది. సో మనం ప్రజెంట్ విజువల్స్ లలో కూడా చూడొచ్చు ఏ విధంగా అయితే 12, 13 అనుకుంటూ ఇట్లా మార్క్ చేసుకుంటూ వెళ్ళారన్నమాట. సో ఇట్లా ఏవైతే రోడ్ సైడ్ ఏదైతే ఉందో, సో ప్రతి ఒక్క ఇంటికి అంటే ప్రతి ఏదైతే రోడ్ సైడ్ ఏవైతే ఉన్నాయో ఇంటికి కానివ్వండి, ఇట్లా రోడ్ సైడ్ ఏవైతే చెట్లు ఉన్నాయో చెట్లకు కానివ్వండి, ఇట్లా ప్రతి ఒక్క దానికైతే మార్క్ చేయడం అయితే జరిగింది. అయితే ఇక్కడ కేబీఆర్ చుట్టుపక్కలనే కాకుండా ఇంకా హైదరాబాద్ నలుమూలల్లో ఎక్కడెక్కడ ట్రాఫిక్ అయితే ఉందో అక్కడ కొన్ని ఫ్లైఓవర్స్, అదే విధంగా కొన్ని రోడ్స్ కూడా ఎక్స్టెండ్ చేయాలని చెప్పేసి కూడా ప్రభుత్వం అయితే నిర్ణయిస్తా ఉంది. అదే విధంగా ఎవరైతే ఇప్పుడు అధికారులు ఉంటారో అధికారులు కూడా అధికారుల మీదకి కూడా వ్యక్తం చేసినట్లు మాజీ మంత్రి ఆందోళన వ్యక్తం చేసినట్లయితే అధికారులు కూడా చెప్తూ ఉన్నారు. అదే విధంగా అక్కడ మాజీ మంత్రి కూడా నేను ఇచ్చేదే లేదు ఇల్లు, నాకు నా ఇల్లు కూల్చి వేసేదే లేదు అని చెప్పేసి కూడా మాజీ మంత్రి మాట్లాడినట్లయితే తెలుస్తుంది. సో ఇక్కడ కూడా మనం ప్రజెంట్ బాలకృష్ణ ఇంటి దగ్గర చూసుకుంటే కనుక బాలకృష్ణ ఇంటి దగ్గర అయితే ఎలాంటి అడవిడి అయితే లేదు. సో చూడాలి మరి ముందు ముందు ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది, వీళ్ళు కూడా ప్రభుత్వంతో మాట్లాడాక వీళ్ళు కూడా అంటే ఎలాంటి డిసిషన్ తీసుకుంటారు అనేది కూడా చూడాల్సి ఉంది. ప్రజెంట్ మనం చూసినట్లయితే కనుక ఇక్కడే కాదు హైదరాబాద్ లో చాలా ఇండ్లు కూడా కూల్చివేయాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. సో మనం ఇక్కడ చూసినట్లయితే కూడా ట్రాఫిక్ జామ్ కూడా చాలా అవుతూ ఉంటుంది వీక్ డేస్ లో అయితే. అంటే ఇక్కడ వచ్చేసి ఎక్కువ సాఫ్ట్వేర్ కంపెనీస్, అదే విధంగా కాలేజెస్, స్కూల్స్ ఇలా చాలా ఉన్నాయి కాబట్టి ట్రాఫిక్ జామ్ కూడా చాలా అవుతూ ఉంటుంది. సో ఇవన్నిటిని తొలగించాలి, ఇవన్నీ తగ్గించాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ఒక మంచి నిర్ణయమే తీసుకుందని చెప్పొచ్చు. కానీ ఇందులో బాలకృష్ణ గారి ఇల్లు ఉండడం ఒక పెద్ద న్యూస్ అని చెప్పొచ్చు. ఇప్పుడు ఇదే వచ్చేసి చాలా హాట్ టాపిక్ గా మారింది. మరి బాలకృష్ణ గారి ఇల్లు కూడా కూల్చివేస్తారా అని చెప్పేసి కూడా చాలా హాట్ టాపిక్ అయితే మారింది. మనం విజువల్స్ కూడా చూడొచ్చు ఏ విధంగా అయితే మార్క్ చేశారో బాలకృష్ణ ఇంటికి కానివ్వండి, అదే విధంగా ఇక్కడ ఉన్న బాలకృష్ణ ఇంటి ముందు ఏవైతే చెట్లు ఉంటాయో ఆ చెట్లకు కూడా మార్క్ చేయడం అయితే జరిగింది. సో అదే విధంగా మాజీ మంత్రి ఫ్లైఓవర్స్ అయితే అవుతున్నాయని చెప్పేసి కూడా మనకి తెలుస్తుంది. ఇక్కడ మనం చూడొచ్చు కేబీఆర్ పార్క్ చుట్టూ కూడా ఏ విధంగా అయితే ఏర్పాట్లు చేస్తున్నారు ఏంటి అనేది కూడా మనం అయితే చూడొచ్చు. సో ప్రజెంట్ మనం ఇక్కడ బాలకృష్ణ
ఏడుంది అది? అమ్మ కనిపిస్తలే కదా నాయన.
అదే మనకి కావాలి.
దా. 35.
హీరో బాలకృష్ణ